నమస్తే వెల్కమ్ టు భావత్ మీడియా న్యూస్ గ్రేటర్ హైదరాబాద్ కాంక్రీట్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పనికి తగిన ప్రతిఫలం దక్కడం లేదని కొన్ని రోజులుగా సమ్మె చేస్తున్న కాంక్రీట్ మిల్లర్స్ కార్మికులు ధరలు విపరీతంగా పెరగడంతో శ్రమకు తగిన వేతనం లభించడం కార్మికులు ఆవేదన ఇండ్లు నిర్మించడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్న ఏడు సంవత్సరాలుగా పెంచకుండా బిల్డర్స్ పది శాతం బిల్డర్స్ ముందుకొచ్చి రేట్లు పెంచుతామని చెప్పడంతో సమ్మె విరమించిన కార్మికులు మేము అడిగిన రేట్లు ఇవ్వకపోయినా బిల్డర్లు కాలయాపన మళ్ళీ కార్మికులు ముందు మిలర కార్మికుల ఉమ్మడి హైదరాబాద్ లో మేము పదివేల మంది మేసీలో ఉన్నాం మా దగ్గర పది పదిహేను మంది పనిచేసి మేము మొత్తం ఐదు లక్షల మంది కార్మికులు ఉన్నాం మా సమస్యలు రెండు ప్రధానమైన సమస్యలు ఏం సమస్యలు అంటే మేము గత ఏడెనిమిది సంవత్సరాల నుండి తక్కువ రేట్లకు అదే రేట్లకు పనులు ఇస్తున్నాం ఏడు సంవత్సరాల నుండి కూరగాయల రేట్లు హాస్పిటల్ ఛార్జీలు పిల్లల స్కూల్ ఫీజులు అన్ని పెరుగుతూనే ఉన్నాయి మా మా రేట్లు మాత్రం మెరుగుతలేవు మేము ఎట్టి చాకరీ గుడ్డు చాకరీ చేస్తున్నాం మా సమస్య కొత్త రేట్లు రెండు వేల ఇరవై సంవత్సరాల్లో మా కష్టానికి తగ్గ ప్రతిఫలం రావాలి రెండోది మేము రోజు పనిచేసే డబ్బులు రోజు రోజు డబ్బులు రావట్లేదు నెలకు రెండు నెలకు బిల్లర్ బిల్డర్ నడితే మేసరి పేరు మేసి నాడితే బిల్డర్ పేరు చెప్తున్నాడు దాని గురించి స్ట్రైక్ చేసినాము చాలా సంతోషము చాలా ఏరియాలకు వెళ్ళి మా అధ్యక్షులకు ఉమ్మడి హైదరాబాద్లోని మిగతా అధ్యక్షులకు కాపీ మేసర్లు బిల్డర్లు ఇంటి ఉన్నారు ఫోన్ చేస్తారు అయ్యా మీరు వచ్చి స్లాబ్ వేయండి మీకు కొత్త రేట్లు ఇస్తాము మీకు రోజు పని అయిపోయినప్పుడే రోజు మీకు డబ్బులు ఇస్తామని వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం జరిగింది కాబట్టి మేము ఈ స్ట్రైక్ను ఈరోజు విరమిస్తున్నాము ఎందుకంటే మా పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు రోడ్ల మీద పడుతున్నారు మా దగ్గర పనిచేసే వాళ్ళకు మేము ఉపాధి కల్పిస్తున్నాం పది పదిహేను మందికి వాళ్ళ కూలీ వేయలేని పరిస్థితుల్లో కూడా ఈరోజు మేము ఉన్నాం అందుకే స్ట్రైక్ చేయడం జరిగింది దయచేసి గవర్ మన గవర్నమెంట్ కానీ ఈ తాపి మేసర్ కానీ పిల్లర్ కానీ ఇంటి ఉన్నారు మిల్లర్ ఒకరు ఉన్నారని గుర్తించి మేము చేసిన కష్టాన్ని మా కష్టానికి తగ్గ ప్రతిఫలం సమాన పనికి సమాన విత్తనం ఇవ్వాలి మా పని అయిపోయిన మాకు పై పైసలు ఇవ్వాలి దయచేసి పొద్దున నాలుగు గంటలు లేచి గొడ్డు చాకరీ ఎట్టి చాకరీ చేస్తున్నాం ఇల్లు కట్టే పనిలో మేము మా మా పాత చాలా ముఖ్యం ఉందన్న అందుకే మేము ఈ సైక్ను విరమించుకుంటున్నాం దయచేసి అనగా రేపు అనగా రేపనగా పదకొండవ తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై సంవత్సరం నుండి అందరూ కొత్త రేట్లకే పనులు చేస్తారు కొత్త రేట్లే ఇవ్వాలి పని అయిపోయినప్పుడే డబ్బులు ఇవ్వాలి ఉమ్మడి హైదరాబాద్ మొత్తంలో ప్రతి ఒక్క మిల్లర్ అసరికి స్టేట్ కో కన్వీనర్ గ్రేటర్ హైదరాబాద్ మిల్లర్ అసోసియేషన్ స్టేట్ కన్వీనర్ను మా యొక్క సమస్యలు ఏంటంటే ఒకటి ప్రధానంగా మాకు మా కష్టానికి దక్క ప్రతిఫలం రావటం లేదు రావటం లేదు అదొకటి రెండవ సమస్య ఏంటంటే మేము రోడ్డుపై రహదారిపై పనికి వెళ్ళి వెళ్ళి వస్తున్న మార్గ మధ్యలో వెళ్ళి వస్తున్న సమయంలో మాకు ట్రాఫిక్ వాళ్ళు కానీ మరియు ఆర్డీఓలు కానీ వాళ్ళు విధిస్తున్న చ మాకు భారంగా ఉంటున్నవి మాకు వస్తున్న వే వేతనంలోపటి నుంచి ఇటువంటి చలాన్లు వీటి అన్నిటిని మేము కట్టడం వల్ల మేము ఆర్థికంగా చితిపో చితికిపోతున్నాము వాటి వాటిలోని కొన్ని సమస్యలను ట్యాక్సీ కానీ మరియు ట్యాక్సీ మరియు ఫిట్నెస్ ఇటువంటివే వీటన్నిటిని మేము చెల్లిస్తున్నా కానీ మరికొన్ని చలాన్ల మూలాన మేము బా భారంగా ఇబ్బందిగా ఇబ్బంది గురవుతున్నాము మరొక ప్రధాన సమస్య ఏమిటంటే ప్రస్తుతానికి మేము చేస్తున్న కష్టానికి తగ్గ ప్రతిఫలము మేసీలు ఇవ్వట్లేదు ఓనర్ల నుంచి మరి ఓనర్ల నుంచి సరైన వేతనం అందుతున్నా కానీ ఈ మేసీలో మధ్యలో ఉన్న మేసీలు ఇవ్వ ఇవ్వటం లేదు ఈ మధ్య కాలంలో మేము సమ్మె ఒక ఐదారు రోజుల నుంచి కొనసాగిస్తున్న సమ్మె సమ్మె కాలంలో కొంతమంది మేస్తీలు మరియు కొంతమంది బిల్ బిల్డర్లు ముందుకు వచ్చి మీరు ఇప్పుడు పెట్టుకున్న ఈ ధరలను మేము ఇస్తామని చెప్పి ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ముందుకు వచ్చారు వాళ్ళు ముందుకొచ్చి రావడం వల్ల మిగతా ప్రజలు కూడా మేము ఇబ్బంది గురి చేయకుండా ముందుకు వెళ్ళాలన్న కార్యక్రమంతో వాళ్ళు వచ్చేసి మీరు అడిగిన పద్ధతిలో రేట్లు ఇస్తామని చెప్పడం వల్ల మేము ఈ ఈ సమ్మెను విరమించుకోవాలని ఈరోజు నిర్ణయించుకుంటున్నాము ఒకవేళ ఈ సమ్మె గనక ఇదే ఇదే విధ మేము అడుగుతున్న రేట్లను గిట్ట ఇవ్వకుండా ఉంటే మళ్ళీ కొంత సమయం తీసుకొని మళ్ళీ మేము మళ్ళీ మేము ముందుకు వచ్చే ప్ర ప్రయత్నం చేస్తాము జైల